యేసు ప్రభువారు ఏంటి విజయాన్ని సాధించాడంటే పాపం మీద విజయాన్ని సాధించాడు. పాపాన్ని నీవు నేను జయించలేము. పాపము నుంచి మనుషులు బయటికి రాలేరు. మనుషుల పక్షంగా మన గెలుపును మనం గెలిచేటట్లుగా ఆయన సాధించాడు. అంటే మనల్ని గెలిపించి ఒక విధంగా చెప్పాలంటే ఆయన సిలువలో చనిపోవటానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే నిన్ను నన్ను గెలిపించటానికి, పాపములో నుంచి నిన్ను నన్ను బయటికి తీసుకురావటానికి. యేసు ప్రభు వారు సమాప్తమైనదని చెప్పటంలో ఆ మాటలో ఏం కనబడుతుందంటే ఒక గెలుపు కనబడుతుంది. పాపాన్ని జయించటం ఒక గెలుపు. ఏమంటే ఒక వ్యక్తిని నరకము నుంచి తప్పించటము ఆయన గెలిచాడు. ఒక వ్యక్తిని పాపము నుంచి విడుదల కలిగించటము కలిగించిన రీతిగా ఆయన గెలిచినట్లుగా మనం చూస్తున్నాము. కొలసి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో ఒక చక్కటి మాట ఉంది. అక్కడ రాయబడింది, మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి. ఏంటి మనకు మన మీద ఉన్న రుణము? పాపమే, ధర్మశాస్త్రమే. ఆ పాపము రుణాన్ని యేసయ్య ఏం చేశాడంటే ఆయన సిలువలో దాన్ని మేకులో కొట్టేశాడు. అంటే నిన్ను నన్ను గెలిపించాడు సిలువలో. సాతాను కింద మనం ఓడిపోతున్న వారం. సిలువ అనేది అది ఓటమి కాదు, గెలుపు. యేసు ప్రభువారు సిలువలో ఆయన గెలిచాడు, నిన్ను నన్ను గెలిపించాడు. ఇంత గొప్ప ప్రేమకు మన ప్రతిస్పందన ఏమిటంటే ఒకటే మన ప్రతిస్పందన, మన జీవితాలను ఆయనకు అర్పించటం, ప్రేమతో జీవించటం. మనల్ని ఎలా క్షమించుకుంటున్నామో మనం కూడా ఇతరుల్ని క్షమించటం, ఆయన చూపిన దారిలో నడవటం. ఇంతకంటే ప్రతిస్పందన లేదు. కాబట్టి సిలువ అనేది అదేదో శిక్ష అనుకోకండి. సిలువ ప్రేమ, సిలువ అనేది గెలుపు, సిలువ అనేది ఒక రక్షణ దినము. అందుకనే శుభ శుక్రవారం అని దీనికి పేరు. ఎందుకు యేసు ప్రభు వారు చనిపోయిన రోజు ఒక బాధాకరమైన రోజుగా, విచారకరమైన రోజుగా, దుఃఖకరమైన రోజుగా, ఒక వేదనకరమైన రోజుగా ఆ పేరు ఎందుకు రాలేదంటే సిలువలో బాధ కాదు, సిలువలో రక్షణ వచ్చింది మనకి. సిలువలో మనకి ప్రేమ, శిక్ష కాదు ప్రేమ దొరికింది. సిలువలో మనము గెలిచాము, యేసయ్య గెలిచి మనల్ని గెలిపించాడు. సిలువలో దేవుని బిడ్డలారా, మనము ఇదిగో ఆయన సన్నిధిలో మన యొక్క హృదయాలను సమర్పించుకున్నటువంటి దినము. ఈరోజు ఏదో మనం వేదనతో మనం ఏడుస్తూ మనము రోదిస్తూ అయ్యో ప్రభువా నా కొరకు చనిపోయావని ఏడవటం నేను తప్పనట్లేదు. అది హృదయపూర్వకంగా ఆత్మానుసారంగా కృతజ్ఞతగా నీవు ఆ యొక్క శిలువ ధ్యానాన్ని గుర్తు చేసుకొని కృతజ్ఞతలు చెల్లించే విషయంలో నీవు కన్నీరు కారుస్తే అది దానికి అదేం కాదు, కా అట్లా తప్పేం కాదు. కానీ ఏదో ఈ ఒక్కరోజు మనం ఏడ్చి మిగతా రోజులు మర్చిపోయినట్లుగా అట్లా ఉండకూడదు. ఇది ఏడ్చే రోజు కాదు. దేవుడు మనల్ని అంతగా ఎంతగా ప్రేమించాడో, మన పాపాలు ఎంత పెద్దవైనా ఆయన క్షమించగలడు. ఈరోజు మనం బాధపడే రోజు కాదు, ఆయన ప్రేమను గుర్తు చేసుకునే రోజు, ఆయన ప్రేమను గుర్తు చేసుకునే రోజు. కాబట్టి సంతోషించాలి, ఈరోజు ఆనందించాలి, ఏమండి, గంతులు వేయాలి, ప్రభును స్తుతించాలి. ఆయన ప్రేమను మన హృదయంలో తలపోసుకుంటూ ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమో మనం గుర్తు చేసుకొని ఆ ప్రేమలో మనము ముందుకు సాగుతూ అదే ప్రేమను అనేకులకు మనము మాదిరికరంగా చూపిస్తూ అనేకుల్ని ఈ ప్రేమలోకి నడిపించే వారిగా ఉండాలని ప్రభువు మన పక్షాన ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి ప్రశస్తమైన శాశ్వతమైన ప్రేమకు ఆయన ఆ గెలుపుకు, సిలువలో ప్రభు పొందినటువంటి ఆ గెలుపుకు మనల్ని మనం అప్పగించుకున్నట్లయితే ప్రభు మన జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు చేయగలడు.